Frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ గారు.
సార్, దేశంపై వార్ మోడ్, దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ ఎన్నడూ చూడని పరిస్థితి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత మళ్ళీ మాక్ డ్రిల్ మొదలుపెట్టారట.
అవును,
సో ఏం జరుగుతుంది?
అంటే భారతదేశం అంతా ఒక రకమైనటువంటి యుద్ధ వాతావరణం, యుద్ధ మేఘాలు కమ్మే అంటారు కదా. ఇప్పటివరకు సరిహద్దుల్లో ఉన్న సరిహద్దుల్లో ఉన్న యుద్ధ మేఘాలను ఒక విధంగా దేశం అంతా పరిచే ఒక పెద్ద ఇది జరుగుతుంది. రెండోది, ఇంత పెద్ద దేశంలో ఇంత భారీ కసరత్తు చేస్తున్నారంటే ప్రత్యర్థులకు కొంచెం గుండె దడ పుట్టడం, ఏమేం జరుగుతుందో అనే ఒక ఇది కూడా వస్తుంది కదా ఆటోమేటిక్గా. టెంపర్మెంట్ పెంచటం, వార్మప్ చేయడం, ఈ ఇలాంటి లక్షణాలన్నీ ఉన్నట్టున్నాయి. అంటే దీంట్లో పొలిటికల్ మెసేజ్, మిలిటరీ మెసేజ్ రెండు, సైనిక సందేశము, రాజకీయ సంకేతం రెండు కూడా ఇవ్వదలుచుకున్నట్టుగా స్పష్టమవుతుంది. ఇప్పుడు ఇదిగో విమానాలు వెళ్తాయి, అదిగో ఇప్పుడు ఆపరేషన్ ఆక్రమణ చేసింది ఎయిర్ ఫోర్స్ రెడీగా. ఆపరేషన్, దాని పేరే ఆపరేషన్ ఆక్రమణ అని పెట్టారు. ఈ ఆపరేషన్ ఆక్రమణకు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, మళ్ళీ కూడా మాట్లాడారు. ఈరోజు కూడా ప్రధాని మోదీ మళ్ళీ అజిత్ దోవల్తో భద్రతా సలహాతో దళదారుతో సమావేశమయ్యారు. అంటే ఒక టెంపో విపరీతంగా పెంచడం అనేది అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది చాలా పాకిస్తాన్కు సంబంధించినంత వరకు వాళ్ళ మీద ఒత్తిడి పెంచడానికి కూడా ఇది కారణం దారితీస్తూ ఉంది. ఒకటి వర్మ, మీరు అన్నట్టు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి అంటే బంగ్లాదేశ్ యుద్ధం తర్వాత ఇంకెప్పుడు ఇంత పెద్ద కసరత్తు జరగలేదు. ఇది నిజానికి చాలా ప్రత్యేకమైన విషయం. ఆ కసరత్తు ఏంటి అంటే ఆఖరికి స్కూళ్ళల్లో కూడా రెండు వందల యాభై జిల్లాల దాకా ఎంపిక చేశారు. ఈ రెండు వందల యాభై జిల్లాల్లో విశాఖపట్నం, హైదరాబాదు కూడా ఉన్నాయి. అంటే ఒకటేమో విమానాశ్రయాలు, ఇట్లా నౌకాశ్రయాలు, ఇట్లా ముఖ్యమైన వాటిగా ఉన్నవి, కంటోన్మెంట్ ప్రాంతాలు, అవి కాకుండా ఆర్థికంగా రాజకీయంగా కీలకమైనవి, వీటిని ఎంపిక చేసి రెండు వందల యాభై జిల్లాల్లో సామాన్య పౌర రక్షణ, సివిల్ డిఫెన్స్ అనే మాట కూడా వాడుతున్నారు. Not just డిఫె డిఫెన్స్ ఫోర్సెసే కాదు, సివిల్ డిఫెన్స్ అనే ఒక కాన్సెప్ట్ను కూడా తీసుకొని రావటం అనేది ఇప్పుడు కొత్తగా ఒక విధంగా దేశ పౌరులు లేకపోతే మన వీక్షకులు ఇట్లాంటి వాళ్ళందరూ వస్తుంది ఏమవుతుంది ఇలా ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళను కూడా భాగస్వాములు చేసే విధంగా ఉదయాన్నే చూ జా జాతీయ ఛానళ్ళలో మనకు కనిపిస్తుంది.
okay
ఇప్పటికే లక్నో లాంటి చోట అంతా మొదలుపెట్టారు. రేపే ఏడో తారీఖు కాబట్టి ఈరోజు ఆరే కదా, కాబట్టి ఈ రోజు నుంచే దాన్ని చేస్తున్నారు. ఎక్కడ దాక్కు బంకర్స్లో ఎలా దాక్కోవాలి ఇలాంటివన్నీ. ఇది ఒక విధంగా సన్నాహం. ఇంకోవైపునేమో ఓ mood of the nation, mood war mood of the nation అనేది చేసేటటువంటి ఒక పెద్ద ప్రయత్నం కనిపిస్తుంది. దీనికి తోడు పరిస్థితులు కూడా ఇండియాకు నిన్న మనం అనుకున్నట్టు ఆ సింధు జలాలు ఆపడం కోసం, చీనాబ్ నది అవి ఆపటం కోసం కాశ్మీర్లో మూడు చోట్ల వాటిని ఫ్లష్ అవుట్ చేసి ఆ రిజర్వాయర్లో లోతు పెంచి నీళ్లు కిందకి పోకుండా అక్కడ పెట్టారు. అంటే ఏం చేసినా నీళ్లు పోకుండా ఆపలేరు అన్నారు కదా.
ఓకే
ఆపడానికి వీలుగా అక్కడ లోతు అవన్నీ మామూలుగా కాలువల్లో పూడిక తీసినట్టు ప్రాజెక్టుల్లో దాన్ని ఫ్లష్ అవుట్ చేసి ఆ నీళ్ళు ఇంకా కిందకు పోవు.
అవును.
ఇప్పటికే మూడో వంతు నీళ్లు రావడం ఆగిపోయింది పాకిస్తాన్కు. రెండోది, ఆర్థికంగా ఐఎంఎఫ్ దగ్గరికి కూడా పోవడం వల్ల ఆర్థిక నిల్వలు, అంటే ప్రకృతి నిల్వలు, ఆర్థిక నిల్వలు. మూడోది, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో పాకిస్తానే నిజానికి చర్చ పెట్టింది. ఆ చర్చ కూడా ఇన్ కెమెరా జరపాలి, మీడియా ముందు కాదంది. దీని ద్వారా భారతదేశాన్ని ఏదో ఇబ్బందులు పెట్టవచ్చని వాళ్ళు అనుకున్నారు. కానీ అక్కడ ప్రశ్నలన్నీ పాకిస్తాన్ మీదే వచ్చాయి. పాకిస్తాన్ మీద ఎలా ఉంటారు, ఎవరైనా సరే ఇంత దాడి జరిగిన తర్వాత ఖండించకుండా ఎలా ఉంటారు, మీరు ఎందుకు దీని పట్ల ఉదాసీనత ఉన్నారని చివరికి పాకిస్తాన్ రాయబారి ఒక ఇబ్బందికరమైన పరిస్థితిలోకి పోయారు. అలాగే ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి కూడా ఈ యుద్ధం వద్దు అని చెప్తూనే పాకిస్తాన్ చాలా ఖచ్చితమైన కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా చెప్పారు. ఇంకా మీరు చూస్తే పెద్ద దేశాలు ట్రంప్, అమెరికా సరే సరే, ఉక్రెయిన్కు వాళ్ళు ఆయుధాలు అమ్ముతారు, భారతదేశానికి అమ్ముతారు. మేము ఆయుధ మేము సహాయం చేస్తాము, మీరు టెర్రరిస్టులకు పాఠం చెప్పండి అని భారతదేశానికి ఒక సందేశం పంపించారు. అంటే భారత్ యుద్ధంలో గట్టిగా పాల్గొనాలి, దానికి మేము ఆయుధాలు ఇస్తామని ట్రంప్ మద్దతు ఇచ్చాడు, ఫ్రాన్స్ మద్దతు ఇచ్చింది. జపాన్ రక్షణ మంత్రి ఢిల్లీలో ఉన్నాడు, ఆయన కూడా రాజ్నాథ్ సింగ్తో మాట్లాడుతూ ఆయన కూడా మద్దతు ఇచ్చాడు. ఈ విధంగా ఎన్ని దేశాల వైపు నుంచి మద్దతు రావడం భారతదేశానికి అన్నది ఈ సమయంలో ఊపునిచ్చేది. అంటే అంతర్జాతీయ స్థాయిలో కూడా దే అంతర్జాతీయంగా మద్దతు కూడా కట్టుకుంటూ దేశంలో పౌరులను కూడా సిద్ధం చేయడం, అంటే పౌరులను కూడా సైనికులుగా మార్చి సైనిక పాత్ర వాళ్ళకు కూడా అలవాటు చేస్తామన్న స్థాయికి, అంటే గతంలో పుల్వామానా, బాల్కాట అలాంటప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ అవన్నీ అయితే ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్సే కాదు, ఇప్పుడు సివిలియన్ స్ట్రైక్స్ అనొచ్చు వీటిని. ఒక విధంగా పౌర సంబంధమైనటువంటి సన్నద్ధతను కూడా పెంచటం చాలా వ్యూహాత్మకంగాను చాలా భారీ ఎత్తున చేస్తున్న పనిలాగుంది. కొంతమంది పరిశీలకులు చెప్పే ప్రకారం బహుశా రాబోయే ఆరు మాసాలు ఇదే మూడ్ మోడీ కొనసాగిస్తారు అన్నది కూడా. కీలకమైన ఎన్నికలు జరుగుతాయి, అలాగే దేశంలో కూడా రాజకీయ ఉత్కంఠ ఉంటుంది కాబట్టి దీన్ని ఇలాగే కొనసాగిస్తారు. దేశం ఒక పర్మనెంట్లీ అన్ అలర్ట్, అప్రమత్తంగా ఉండే పరిస్థితి అని. కాశ్మీర్లో ఇది ఇంకా భారీ ఎత్తున ఇది జరుగుతుంది. నిన్న ఏదో పత్రిక ముగ్గురిని మాజీ డీజీపీలను కాశ్మీర్లో ఇంటర్వ్యూ చేస్తే ముగ్గురు కూడా మనం ఆర్మ్స్తో ఎదుర్కోవాలి, చాలా ఇదిగా ఉండాలని వాళ్ళు కూడా చెప్తున్నారు. అక్కడ గవర్నర్ కూడా వీళ్ళతో రోజు ఇవి జరుపుతున్నాడు. కాబట్టి అటు కాశ్మీరు ఇటు దేశం సిద్ధం కావటం, అంతర్జాతీయ వేదికల మీద కూడా భారత్కు చాలా విస్తారంగా మద్దతు కూడగట్టుకోవటం. నిన్న అన్నట్టుగా మనం ఇరాన్ విదేశాంగ మంత్రి అర్గాచి, అబ్బాస్ అరాఘ్చి, నిజానికి ఇరాన్ కూడా పాకిస్తాన్తో సమస్య ఉంది. ఇప్పుడు బెలూచిస్తాన్ అన్నప్పుడు బెలూచి సరిహద్దుల్లో ఇరాను ఆఫ్ఘనిస్తాన్ ఉంటాయి.
అవును
వాళ్ళిద్దరూ భారత్కు బాగా స్నేహంగానే ఉన్నారు. కారణం ఏమైనా ఆఫ్ఘనిస్తాన్ బతకాలంటే తాలిబాన్లు వాళ్ళ మతాలన్నీ ఏమైనా సరే ఇండియా మద్దతు వాళ్ళకి తప్పదు. కాబట్టి అనేక కోణాల్లో భారత్కు అంతర్జాతీయ మద్దతు పెరుగుతుంది. అంతర్గతమైన మద్దతు కూడా పెంచుకునే విధంగా, అప్రమత్తం చేసే విధంగా ఈ డ్రిల్ పంతొమ్మిది వందల అరవై రెండులో చైనాతో యుద్ధం జరిగినప్పుడు, అరవై ఐదులో పాకిస్తాన్తో జరిగినప్పుడు, డెబ్భై ఒకటిలో బంగ్లాదేశ్ జరిగినప్పుడు పాకిస్తాన్తో, అప్పుడు మట్టుగా ఇలాంటివి చేశారు. అప్పుడు కూడా పరిసర ప్రాంతాల్లో చేశారు.
అవును
కార్గిల్ యుద్ధం అప్పుడు కూడా ఇది చేయలేదు, కానీ ఇప్పుడు చేస్తున్నారు.
చేయలేదు.
అంటే టెంపర్స్ are running high అంటారు చూడండి, పరాకాష్ఠకు పరాకాష్ఠకు తీసిపోతున్న ఒక పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది అమె పాకిస్తాన్కు గట్టి హెచ్చరికగా ఉండాలి, వార్నింగ్గా ఉండాలి. అంటే దేశమంతా ఆసేతు సీతాచలం ఒక వార్నింగ్ లాగా ఉండాలని చేస్తున్నట్టు కనిపిస్తుంది.
సరే, ఏ జనరల్ అవును
బట్ ఆ మేరకు పౌరుల్లో ఉద్వేగం కూడా పెరుగుతుంది. మీరు అన్నట్టుగా కొంత ఉద్వేగం కూడా పెరిగే అవకాశం ఉంది.
సార్, జన జనరల్ మునీర్ అంతర్యుద్ధం, దీన్ని ఏ రకంగా చూడాల్సిన అవసరం ఉంది?
ఇదో పెద్ద ఇదండి. దీని అంతటికి ఇప్పుడు ఆయన ఇంటర్నేషనల్ మీడియాలో జిహాదీ జనరల్ అని, ముల్లా జనరల్ అని రకరకాలుగా మాట్లాడుతున్నారు.